హలో హాయ్ అండి. మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, ఇది కట్ వర్క్ అనమాట. చూడండి, ఇది లైనింగ్. నెక్ కట్ చేసుకోకూడదండి మనం కట్ చేసేటప్పుడు. యాజ్ it is blouse ఎలా కట్ చేసుకుంటామో అలాగేనండి, అందుకని నేను కటింగ్ చూపించలేదు. నెక్ కట్ చేయకుండా మిగతా యాజ్ it is cut చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ మీద మనం మగ్గం వర్క్ బ్లౌజ్ని తిరగదిప్పి వేసుకోవాలండి ఇలాగా, ఇలా అన్నమాట. మనకి సెంటర్లో లైనింగ్కి పైన క్లాత్కి ఇక్కడ ఘాటు పెట్టుకోవాలండి, సమానంగా రావాలి ఇవి రెండు ఇలాగా. అప్పుడు మనకి నెక్ కరెక్ట్గా వస్తుందండి. అలాగా మనకి అటు ఇటు జరగకుండా ఒక పిన్ పెట్టుకుందామండి ఇక్కడ. తిరగదిప్పి వన్ సైడ్ పాదం అనమాట. వన్ సైడ్ పాదంతో మనకి నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలండి. పైన ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి కట్ చేసేటప్పుడు నెక్ కూడా, లైనింగ్ క్లాత్ కూడా. ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు మనం జాయింట్ చేస్తాం కదండి షోల్డర్, అప్పుడు పూసలు అడ్డు రాకుండా ఉంటుంది. స్టిచ్చింగ్ అయితే ఇలా నెక్ మొత్తం మనం మెల్లగా వన్ సైడ్ పాదం సెట్ చేసుకొని అలా కుట్టుకోవాలండి. ఇలా మనం నెక్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న కాట్లు పెట్టుకోవాలన్నమాట ఈ మూలల్లోన. ఇలా మూలల్లో కాట్లు చిన్న చిన్నవి పెట్టుకొని ఇలాగా తిరగతిప్పుకోవాలండి. ఇలా తిరగతిప్పుకొని నెక్ మొత్తానికి ఇలా మనం ఫింగర్తో మనం నీట్గా ఇలా సెట్ చేసుకోవాలండి నెక్ మొత్తానికి.
ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇంకా లైనింగ్కి పైన క్లాత్కి మనం ఇటు కుట్టేసుకోవాలండి. మనం చాలా ఫాస్ట్గా బ్లౌజ్ కుట్టుకోవచ్చండి. మనకు కొంచెం అది నెక్ కుట్టేసుకున్న తర్వాత బ్లౌజ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా నీట్గా కూడా వస్తుందండి తిరిగేసుకొని మనం కుట్టుకుంటే.
మా మా
హలో హాయ్ అండి, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, ఇది కట్ వర్క్ అనమాట. చూడండి, ఇది లైనింగ్. నెక్ కట్ చేసుకోకూడదండి మనం కట్ చేసేటప్పుడు. యాజ్ it is blouse ఎలా కట్ చేసుకుంటామో అలాగేనండి, అందుకని నేను కటింగ్ చూపించలేదు. నెక్ కట్ చేయకుండా మిగతా యాజ్ it is cut చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ మీద మనం మగ్గం వర్క్ బ్లౌజ్ని తిరగదిప్పి వేసుకోవాలండి ఇలాగా, ఇలా అన్నమాట. మనకి సెంటర్లో లైనింగ్కి పైన క్లాత్కి ఇక్కడ ఘాటు పెట్టుకోవాలండి, సమానంగా రావాలి ఇవి రెండు ఇలాగా. అప్పుడు మనకి నెక్ కరెక్ట్గా వస్తుందండి. అలాగా మనకి అటు ఇటు జరగకుండా ఒక పిన్ పెట్టుకుందామండి ఇక్కడ. తిరగదిప్పి వన్ సైడ్ పాదం అనమాట. వన్ సైడ్ పాదంతో మనకి నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలండి. పైన ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి కట్ చేసేటప్పుడు నెక్ కూడా, లైనింగ్ క్లాత్ కూడా, ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు మనం జాయింట్ చేస్తాం కదండి షోల్డర్, అప్పుడు పూసలు అడ్డు రాకుండా ఉంటుంది. స్టిచ్చింగ్ అయితే ఇలా నెక్ మొత్తం మనం మెల్లగా వన్ సైడ్ పాదం సెట్ చేసుకొని అలా కుట్టుకోవాలండి. ఇలా మనం నెక్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న కాట్లు పెట్టుకోవాలన్నమాట. ఈ మూలల్లోన ఇలా మూలల్లో కాట్లు చిన్న చిన్నవి పెట్టుకొని ఇలాగా తిరగ తిప్పుకోవాలండి. ఇలా తిరగ తిప్పుకొని నెక్ మొత్తానికి ఇలా మనం ఫింగర్తో మనం నీట్గా ఇలా సెట్ చేసుకోవాలండి నెక్ మొత్తానికి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇంకా లైనింగ్కి పైన క్లాత్కి మనం ఇటు కుట్టేసుకోవాలండి. మనం చాలా ఫాస్ట్గా బ్లౌజ్ కుట్టుకోవచ్చండి. మనకు కొంచెం అది నెక్ కుట్టేసుకున్న తర్వాత బ్లౌజ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా నీట్గా కూడా వస్తుందండి తిరిగేసుకొని మనం కుట్టుకుంటే.
మా మా వల్ల.